అనామిక విషయంలోనూ, కళ్యాణ్ విషయంలోనూ, అప్పు విషయంలోనూ పూర్వపరాలు అలాగే లాయర్ల వాదనలు విన్న తర్వాత జడ్జి గారికి ఒక అవగాహన వస్తుంది. తప్పెవరిది, ఎవరు చేస్తున్నారు, దీని మొత్తటికి కారణం ఏంటి అన్నట్టు ఒక నిర్ణయానికైతే వస్తాడు. అనామిక ఏమంటూ ఉంటుందంటే, నా కాపురాన్ని కూల్చేసిన ఆ అప్పుకి కఠినంగా శిక్ష పడాలి, అలాగే నా భర్త నా కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగాలి అని అయితే అంటూ ఉంటే జడ్జి గారుండి, ఏంటి నీ కాళ్ళు పట్టుకోవాలా, కఠినంగా శిక్షించాలా, అతడు జైలుకి వెళ్తే అప్పుడు పెళ్లి మీద భార్య మీద విరక్తి వస్తుంది కదా అని అయితే చెప్తూ ఉంటే తిరిగి వచ్చేలో బుద్ధి వస్తుంది కదా అన్నట్టు చెప్తూ ఉంటుంది. అప్పుడే అర్థమైపోతుంది అనామిక గురించి. ఇక అన్నీ విన్న తర్వాత అనామిక తరపున లాయర్ వచ్చి, చూశారు కదా మా ఆ అప్పు కళ్యాణ్ వల్ల చిత్రహింసలు పడింది, అందుకే కఠినంగా శిక్షించండి అని అయితే చెప్తూ ఉంటే, ఇక కళ్యాణ్ తరపున లాయర్ ఉండి ఒక బలమైన సాక్షి నా దగ్గర ఉన్నారు, ఆ సాక్ష్యం విన్న తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకుంటారు తీసుకోండి అన్నట్టు చెప్పి కావ్యాని రమ్మని చెప్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు, కావ్య దగ్గర బలమైన సాక్ష్యం ఏముంది అనామిక గురించి అని. ఇక అనామిక కూడా షాక్ అయిపోతుంది. కావ్య చాలా తెలివిగా అనామికను రెచ్చగొట్టి తన నోటితోనే తను ఏం చేసిందో మొత్తం అయితే నిజం బయటకు రప్పించుంటుంది, దాన్ని మొత్తం రికార్డ్ కూడా చేయించుంటుంది. ఇక కావ్య ఒక అస్త్రంలాగా దాన్ని వాడుకొని అనామికకి బుద్ధి చెప్పాలని చూస్తుంది. మరి అనామిక విషయంలో ఏం జరగబోతుంది, న్యాయం కళ్యాణ్కి దక్కుతుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్.